సంబంధించిన ఒక మనిషి కొలికపోడు గెలికపోటి శ్రీనివాసరావు అతని పేరు అతను ఒక నేను చంపడానికి ఒక కాంట్రాక్ట్ ఇచ్చాడు లైన్ లేదు అని చంపిన హెడ్ కట్ చేసి తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తానని కాంట్రాక్ట్ ఇచ్చాడు అది ఆ టీవీ ఫైవ్ సామ్రేశ్వరరావు నివహరిస్తున్నట్టు నటిస్తానే మూడు సార్లు తనతో రిపీట్ చేయించాడు అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళిద్దరూ కొమ్ముకై ముందు ప్లాన్ చేసుకున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది మూడోది దాని తర్వాత కంటిన్యూ చేశారు డిస్కషన్ దాన్ని బట్టి కూడా అది ప్రూవ్ అవుతుంది ఇంకా ఛానల్లో ఇలాంటి వ్యక్తులను పెట్టి ఇలాంటి ప్రసారాలు చేయిస్తానంటే హండ్రెడ్ పర్సెంట్ ఛానల్ ఓనర్ బిఆర్ నాయుడు గారు కూడా దాంట్లో వచ్చి చేయనేది నా బిలీఫ్ దాని సందర్భంగా అది ఆ కంప్లైంట్ ఇవ్వడానికి నేను వచ్చాను ఇక్కడ డీజీపీ గారి దగ్గరికి డీజీపీ గారి దగ్గరికి నేను దాసరి కేంద్ర కుమార్ని మొత్తం కంప్లైంట్ హ్యాండ్ ఓవర్ చేసాం దానికి అప్రాప్రియేట్ యాక్షన్ వాళ్ళు దాంట్లో ఉన్న అని పరిశీలించి వాళ్ళు తీసుకుంటారు ఇది ఇది ఇక్కడ జరిగింది బెదిరింపులు పట్టించబడికి మీరు టీవీ ఇప్పుడు ఆల్రెడీ తను సోషల్ మీడియాలో నేను చేస్తాను అంటే నేను చెయ్యి అన్నట్టు చెప్తున్నాను మీకు మర్డర్ చేయటం కన్నా వేరే వాళ్ళని ఇన్స్పైర్ చేస్తుంది ఎందుకంటే మీకు కిరాయి హంతకులా వీళ్ళ డబ్బులు ఇస్తే ఎవరు చేస్తారు కిరాయి హంతకులు చేస్తారు వాళ్ళని చంపితే ఇంత డబ్బులు ఇస్తానని ఎంతమంది ఎక్కడెక్కడ ఎలా ఇన్స్పైర్ అవుతారని మనకి ఎట్లా తెలుస్తుంది సో అలాంటిది మీరు టీవీలో చెప్పించడం కానీ చెప్పడానికి అవకాశం ఇవ్వటం అనేది మేజర్ క్రైమ్ అనేది నా ఉద్దేశం అది కంప్లైంట్ దాని గురించి అంటే కంప్లైంట్ రామ్ గారు ఇప్పుడు కంప్లైంట్ ఇప్పుడు నేను చంపడానికి ఎవరు వెళ్ళలేదండి కాంట్రాక్టు అని అది తొలిసారి ఇచ్చారు కాబట్టి నేను కూడా తొలిసారిగా కంప్లైంట్ ఇస్తున్నా ఇప్పుడు సినిమా రిలీజ్ అనేది ఇంకా కోర్టులో అండి ఆ కోర్టులోది రేపు నిన్న తెలుస్తుంది దాన్ని బట్టి ఉంటుంది అది ఇప్పుడు పాయింట్ ఏంటంటే పొద్దున్నే లెగిస్తే లోకేష్ జగన్ సైకో జగన్ బాబాని చంపేశాడు జగన్ అది చేశాడు అతను ఎవడో మర్డరు అతను ఎవడో దొంగ అతను ఎవడో స్మగ్లరు అని పొద్దున్న లెగిస్తే అని మాట్లాడేది వేరే వాళ్ళని విమర్శించడం లేకపోతే ఎలివేషన్ చేయటం అలాంటి మేము సినిమాలు ఏదో చూపించేస్తున్నామని వాళ్ళు ఊహించుకుని వాళ్ళు చేసేది నేను చేస్తున్నానని చెప్పడానికి వాళ్ళకి అసలు ఏ విధంగా రైట్ ఉంది అనేది బిగ్గర్ క్వశ్చన్ అది మేము అనే సినిమా ఒక పొలిటికల్లో కామెంట్ అది పొలిటికల్ ఒపీనియన్ నాది దేశంలో పత్తి ఎదుకో అంటే మీకు తెల్లదారులు ఇస్తే మీరు డిబేట్లో మాట్లాడవచ్చు న్యూస్ పేపర్లో రాయొచ్చు లేకపోతే బుక్ రాయొచ్చు న్యూస్ పేపర్లో కాలం చేయొచ్చు ఒకళ్ళు ఇద్దరితో మాట్లాడుకోవచ్చు ట్వీట్ పెట్టవచ్చు అలాగే సినిమా తీయొచ్చు అన్నీ కూడా మాధ్యమం కంటెంట్ అనేది ఎక్స్ప్రెస్ చేయటానికి నాకే కాదు ఎవరికైనా రైట్ ఉంటుంది అదే నేను చేస్తున్నా నేను అదే చెప్తున్నా ఇప్పుడు యాంగిల్కి అవుతున్నారా ఏంటా అనేది వాళ్ళకే తెలియాలి ఎక్కడ ఏమైనా ఏం చూపించేస్తే మా గురించి చాలా చిన్న సింపుల్ కామన్ సెన్స్ క్వశ్చన్ అడుగుతున్నాను మీరు తప్పు చేయనప్పుడు మీకు అసలు మీకు అసలు భయపడాల్సిన అవసరం ఏంటి నేను ఏమన్నా ఉన్నది లేనట్టు చూపించేస్తే వాళ్ళందరూ ఎదగల నమ్మటానికి ప్రజలు ఎవరన్నా ఏమన్నా అంటే నమ్మిస్తారా ఎవరన్నా ఏం చూపిస్తే అది నమ్మేస్తారా ఫైనల్గా మీకు చూపించిన దాంట్లో ఉందా లేదా ఏంది అనేది వాళ్ళకి తెలియదు ఎందుకంటే ఎవరు సినిమా చూడాల కానీ కుమ్మడి అంటే భుజాల తదుకున్నట్టు వాళ్ళకు వాళ్ళే ఊహించుకొని భయపడిపోయి ఏం చేయలేదు తెలియక ఇలాంటి ఆటమిట్కి రిసార్ట్ చేస్తున్నాం ఫర్ ఎగ్జాంపుల్ నీ శ్రీనివాసరావు అనే అతను నేను రాత్రి అన్నాడు ఆల్రెడీ ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోయింది ఎవ్వరూ కూడా అతను కండింగ్ చేస్తున్నది ఎందుకంటే వాళ్ళ పేర్లు చెప్పాడు తను పవన్ కళ్యాణ్ చంద్రబాబు చంద్ర చంద్రబాబు గారు లోకేష్లు అందరి పేర్లు చెప్పినా వాళ్ళు ఎవరు ఇలాంటివి మా పేరు మీద ఒకరు చేస్తాం ఖండింగ్ అర్థం ఏంటి వాళ్ళు కూడా అందరి సెట్ లో ఉన్నట్టే కదా అంటే సినిమాలో మీరు చంద్రబాబు నేను అదే ఈ సినిమాలో క్యారెక్టర్ అశాసినేస్తాను అభిన చేస్తే వాళ్ళు చేస్తే పొద్దున్న మిగిస్తే చేసేది ఏంటి ఎవరినన్నా కాదు నేను చెప్పే ఇటు కాదు పాలిటీషియన్ అనే ప్రతి మనిషి కూడా పొద్దున్న నిలిస్తే ఎవరో ఒక క్యారెక్టర్ అసాసినేట్ చేయటం పనిగా పెట్టుకుంటారు దట్ ఇస్ అ పార్ట్ ఆఫ్ లైఫ్ మీడియాలో ఎవ్వరు మాట్లాడినా ఎవరో ఒకరి క్యారెక్టర్ అసాసినేట్ చేస్తారు ఓకే క్యారెక్టర్ అసాసినేషన్ కేవలం పేరు అది లేదు యాక్చువల్ పాయింట్ ఏంటి అది ఒపీనియన్ చెప్తున్నారు ఒకళ్ళ మీద కొన్న ఒపీనియన్ వాళ్ళు చెప్తున్నారు అది ప్రజాస్వామ్యంలో దట్ ఈస్ అ ఫండమెంటల్ రైట్ గ్రాంటెడ్ అండర్ ఆర్టికల్ నైన్టీన్ టు టెల్ ఒపీనియన్ సినిమాలో నేను చేసింది అదే

నేను చెప్తాను కాంట్రవర్సీ అనేది నేను సినిమా చేస్తాను కాంట్రవర్సీ అనేది దాని మీద చెప్తాను దాని మీద అసాల్ట్ అటాక్ చేయడానికి వాళ్ళు క్రియేట్ చేస్తారు సో కాంట్రవర్సీ అనేది వాళ్ళు చేస్తారు కాబట్టి మీరు వాళ్ళని అడగాలి క్యారెక్టర్స్ ఎలా తెలిసింది కదా మీరు కలగారా లేకపోతే ఈని వచ్చి చూస్తారు అలాంటి సీన్ ఉన్నాయని